హలో అండి, welcome back to harshan lucky charm channel. మా వాడు ఏంటి చాలా సైలెంట్గా క్లాప్స్ కొట్టుకుంటూ ఆ కార్లో వచ్చి మ్యూజిక్ వింటూ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనేసి అనుకుంటున్నారేమో. చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు వీడు. ఎలా అంటే బయటకు వస్తే మాత్రం ఎవరైనా ఉంటే అస్సలు అల్లరి చేయలేనట్టు, నోట్లోంచి మాటలు రాలేనట్టు ఉంటాడు వాడు. ఆ కార్ని ఏ విధంగా వాడాలో అలా వాడడం అనేసి ప్రతిదీ ఇంకా చూడండి, మీరే చూడండి, నేను చెప్పడమే ఉంది కానీ అసలు సర్లే భయపడతాడేమో అని చూస్తే అసలు భయపడ్డే ఆఫ్ చేసుకుంటాడు, వాడే ఆన్ చేసుకుంటాడు, ఎదరి నుంచి ఎక్కుతాడు, ఇంకా అసలు విధ విధాలుగా వాడతాడు ఇంకా ఆ కార్ని. ఫ్రంట్ నుంచి ఎలా అసలు ఎవరన్నా ఎక్కుతారా, పడిపోతారన్న భయం కూడా లేదు వాడికి. సర్లే భయపడతాం కదా, నేను రిమోట్తో ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేస్తూనే ఉన్నాను, అయినా సరే అసలు భయపడట్లేదు వాడు. ఇంకా పైకి ఎక్కేస్తా ఉన్నాడు వాడు. అసలు కనీసం అమ్మ ఆపు అని వాడి నోట్లోంచి కూడా రావట్లేదు. ఏయో పాటలు పాడుకుంటున్నాడు, బస్సు అంటున్నాడు, ట్రైన్ అంటున్నాడు, అంతేగాని సర్లే అనేసి ఏడవటం కూడా ఏడవట్లేదు వాడు. ఓం శివాయ అంట భయం వేసినట్టుంది. ఇంతలో మా వారు వచ్చారు. వచ్చి చేతిలో ఏంటా బాబు అనుకున్నాను. ఇంతలో best batsman award వచ్చిందంట, ఎప్పుడో టూ థౌజండ్ ట్వెల్వ్ లో అంట వచ్చిందంట. మళ్ళీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పెళ్ళైన ఫోర్ ఇయర్స్కి మా వారు అవార్డు తెచ్చి మా వాడి చేతిలో పెట్టారు. వాడు అదేంటా అన్నట్టు పెద్ద ప్రౌడ్గా వాడు ఫీల్ అయిపోతున్నారు. ఇంక ఈయన డ్యాన్స్ కూడా వేసేస్తున్నారు అనమాట, ఇన్ని ఇయర్స్ తర్వాత బెస్ట్ మూమెంట్ అనేసి. క్రికెట్ అంటే చాలా ఇష్టం మా వారికి. ఇంకెంత అంటే అదే స్కూల్ పిల్లలు, కాలేజ్ వాళ్ళు డుమ్మా కొట్టేస్తారు కదా క్లాసెస్, అట్లా మా వారు ఆఫీస్ డుమ్మా కొట్టేసి మరీ ఆడతారు. చాలా ఇంట్రెస్ట్గా ఆడతారు. ఎవ్రీ సాటర్డే సండే షూర్గా వెళ్తారన్నమాట. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత టూ త్రీ పిక్స్ తీసుకున్నారు. ఇంతకు ముందు అయితే ఈవినింగ్స్ నెట్ క్రికెట్ ఆడేవారు. అంటే అమౌంట్ అది పే చేసి ఏదో ఆడతారంట అట్లాగా. ఇప్పుడు ఆడట్లేదు. ఇప్పుడు ఏంటంటే Saturday morning, afternoon, Sunday morning, Sunday afternoon ఇంకా నాన్ స్టాప్ ఆడుతూనే ఉంటారు అనమాట. ఓన్లీ ఆడినందుకు ఏదో ఒక మూమెంట్ వచ్చింది. ఇంకా సర్లే అనేసి రెస్ట్ కోసం అలా రేగుపళ్ళు ఎక్కడన్నా ఉంటాయి అనేసి అన్నారని వెళ్ళాము. ఇంక ఈ రేగుపళ్ళు కోసం మొత్తం విషానం అంతా వేసుకొని వెళ్ళాము. కానీ ఎక్కడ రేగుపళ్ళు చెట్లు ఉన్నాయి కానీ అవన్నీ పచ్చిగా ఉన్నాయి. ఇంకా మా వారైతే నన్ను తిట్టారు, సరిగ్గా నేను పడుకునే టైం తీసుకొచ్చాను, అయినా సరే ఇలా నేచర్గా ఉంది, బాగుంది, చాలా కూల్గా ఉంది క్లైమేట్ అనేసి సరే అనేసి మా వారిని తీసుకొచ్చాను. అక్కడ ఇంకా రేగుపళ్ళు కానీ లేవే లేవు అసలు. సరే ఇంకెక్కడో చెట్టు దగ్గర ఉన్నాయనేసి అంటే సరే అని ఇంకా అందరం ఇలాగా నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. కార్ పక్కన పెట్టేశారు.
ఇంకా స్లోగా నడుచుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తే ఎట్టకేలకు రేగుపళ్ళు లేకపోతే మాత్రం అక్కడ బ్లాక్ డ్రెస్ ముందు నడుతుంది కదా, దానికి వాయించేద్దామని ఫిక్స్ అయిపోయాం మేము. అదే తీసుకెళ్ళింది మమ్మల్ని, రేగుపళ్ళు ఉన్నాయి రెండక్క రెండక్క అని. సరే అనేసి ఇంకా దానికి మొహం మాడిపోయింది ఇప్పుడు. ఇంకా చైత్ర నా మేనకోడలు, అది హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఇంకా లోటస్ స్కూల్ దగ్గర ఉన్నాయి అనేసి వాళ్ళ తాతయ్య గారు చెప్పారంట. అక్కడ ఆవులు చూసాం కదా, అక్కడ ఆయన చెప్పారన్నమాట. సరే లోటస్ స్కూల్ పక్కనే ఉన్నాయి అనేసి చెప్పగానే ఇంక సర్లే అనేసి ఆ స్కూల్ పక్కకు వచ్చాము. ఇక్కడ కోళ్ళు, మామిడి చెట్లు చాలా అయితే చాలా ఉన్నాయి. ఇంకా harshanకి ఇక్కడ కోళ్ళ దగ్గరికి రాలేదు. harshanని వాళ్ళ నాన్నని ఇంకా బ్యాక్ వెళ్ళిపోమని చెప్పాము. వెళ్ళిపోయి కారు అటు సైడ్ వదిలేసాం కదా, అక్కడ నుంచి రోడ్ సైడ్కి వచ్చేసండి ఈ ప్లేస్ కానీ అడ్రస్ చెప్పాము. ఇంక వాళ్ళు కార్ తీసుకొని వచ్చేసారు. నడుచుకొని వెళ్దాము పక్కనే కదా అనేసి అన్నాము. పక్కన అంటే అదే కొంచెం వాకబుల్ డిస్టెన్స్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటది వెళ్దాము అంటే. టూ త్రీ కిలోమీటర్స్ కూడా ఉండదు, మోస్ట్లీ ఒక టూ కిలోమీటర్స్ లోపే ఉంటది. కానీ మా వారు అసలు నన్ను అనేసి అన్నారు. ఆయనకి కాలు నొప్పులు వచ్చేస్తున్నాయి అంట. ఇంకా టూ డేస్ కంటిన్యూస్గా ఆడారు కదా, సో ఇంకా harshan వాళ్ళ డాడీ కార్లో వచ్చేసారు. ఇంకా ఎట్టకేలకు మాకు రేగుపళ్ళు అయితే దొరికినాయి, కానీ కొన్ని పండినవి, మిగిలిన అన్ని పచ్చిగానే ఉన్నాయి. సర్లే ఏయోటి వచ్చాం కదా అనేసి ఇంకా కోసాము. లాస్ట్ సండే ఇక్కడికి వచ్చాం కదా, harshan చాలా బాగా ఎంజాయ్ చేశాడని సర్లే ఇక్కడికి అనేసి మళ్ళీ తీసుకొచ్చాము. కానీ వాడికి నేను షూ తీసుకురావడం మర్చిపోయాను. వాడు అసలు ఆడలేదు, ఎత్తుకునే ఉన్నారు వాళ్ళ నాన్న. ఆడట్లేదు అనేసి ఇంకా వెళ్ళిపోయాము ఇంటికి. ఇక్కడ ఏదో రీల్ చేద్దాం కదా అనేసి చేస్తుంటున్నాను, కానీ అది బిస్కెట్ అయింది, రాలేదు. సర్లే అనేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయి హౌస్ ఆడుకున్నాము ఎయిట్ వరకు. ఇంకా మా ఇంటికి వచ్చేసాం అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకొని ప్లీజ్ support చేయండి. Thank you so much.